వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
ఈ దినం దేవుని వాగ్దానం, ఉదయకాలంన దేవుని వాగ్దానం చదువుకుందాం. ప్రార్థనతో అదే రీతిగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ దినాన్ని ప్రారంభించండి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము, ప్రార్థన ప్రతి వ్యక్తిలో ఉండాలి. దేవుని ఆశ్రయిస్తున్న బిడ్డలు జీవితాల్లో రెండు ఉండాలి, ఒకటి వాక్యము, రెండు ప్రార్థన. కాబట్టి ఈ ఉదయకాలమున ప్రార్థన చేస్తూ వాక్యాన్ని చదువుతూ అదే రీతిగా అనుదిన వాక్యాన్ని వినండి. దేవుడు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఆశ్చర్య కార్యాలు ప్రభు జరిగిస్తాడు. ఈ ఉదయమున దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈ యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పన్నెండో వచనాన్ని చదువుతున్నాను. నేను నేనే మిమ్మును ఓదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రముడగు నరునికి ఎందుకు భయపడుదువు? దేవునికి స్తోత్రం. దేవాది దేవుడు ఈ ఉదయకాలమున వాగ్దానం చేస్తున్నాడు. ఆయన అంటున్నాడు, ఈ లోకంలో మనుషులు కానీ నీవు అనుకున్న వారు ఎవ్వరు కూడా ఓదార్చట్లేదేమో, ఓదార్పు నీకు దొరకట్లేదేమో, నీ పరిస్థితి, నీకున్న శ్రమ, నువ్వు అనుభవిస్తున్న బాధ, నీ గుండెలో ఉన్న వేదన అది ఎవరికి కూడా అర్థం కావట్లేదేమో. ఒకవేళ నీ కుటుంబ సభ్యులు ఎవరైనా కోల్పోయి కోల్పోయి ఉండొచ్చు, తల్లిని కానీ తండ్రిని కానీ తోబుట్టుని కానీ, ఇంకా ఏదైనా నష్టము నీ జీవితంలో జరిగి జరిగిన దాన్ని బట్టి నువ్వు ఓదార్పు అనేది పొందకుండా ఉన్నావేమో. ఈ ఉదయకాలంన దేవుడు అంటున్నాడు, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను అంటున్నాడు. అవును, మనం ఆరాధిస్తున్న దేవుడు ఓదార్చేవాడు, నీ కన్నీటిని తుడిచేవాడు ఆయన. ఈ లోకంలో మనుషులు ఓదార్చేవారు చాలా తక్కువ మంది, కానీ దేవుడు అంటున్నాడు, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను అంటున్నాడు. నరునికి ఎందుకు భయపడుతున్నారు అని ప్రభు అంటున్నాడు. అవును, కొన్నిసార్లు మనుషులు మీ నష్టాన్ని, మీకు నష్టాన్ని చేయాలని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మీ పైకి లేస్తూ ఉండొచ్చు, మిమ్మల్ని బలహీనపరచాలనుకుంటుండొచ్చు, కొన్ని ప్రయత్నాలు వారు చేస్తూ ఉండొచ్చు. అయితే ప్రభు అంటున్నాడు, వారికి మీరు భయపడొద్దు అంటున్నాడు. ఎందుకంటే సర్వశక్తిగల దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన నిన్ను ధైర్యపరచబోతున్నాడు, ఆయన నిన్ను ఓదార్చబోతున్నాడు. గనక ఈ ఉదయకాలమున ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులను చూసి భయపడకండి. వారు సవాలు విసురుతుండొచ్చు, అనేకమైన బాధ కలిగించే మాటలు వారు మాట్లాడుతుండొచ్చు, మిమ్మల్ని నష్టపె నష్టపోవాలి అని కొన్ని ప్రయత్నాలు వారు చేస్తుండొచ్చు. కానీ వాటన్నిటిని మీరు ఆలోచన చేయొద్దు. ఎందుకంటే దేవుడున్నాడు, ఆయన నిన్ను బలపరచబోతున్నాడు, ఆయన నీకు ఓదార్పునివ్వబోతున్నాడు. అవును, అందుకే నయోమి తన కుమారులని కోల్పోయినప్పుడు మరలా యూదా బెత్లెహేములోనికి వెళ్ళినప్పుడు తన దుఃఖాన్ని దేవుడు తీసివేశాడు. రూతును రూతు ద్వారా ఒక కుమారుని దయచేసి తన దుఃఖాన్ని దేవుడు తీసివేశాడు, ఓదార్పునిచ్చాడు. ఈ ఉదయకాలంలో దేవుడు నిన్ను ఓదార్చబోతున్నాడు, నీ కన్నీటిని తుడవబోతున్నాడు, నీ పరిస్థితిని అంతటిని దేవుడు మార్చబోతున్నాడు. కాబట్టి ఉదయకాలంన ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని నమ్మండి, దుఃఖమును విడిచిపెట్టండి, సంతోషముతో ఉండండి, ప్రభువునందు విశ్వాసముతో ఉండి, ప్రభువునందు విశ్వాసము కలిగి ఉండి ప్రభువుని స్తుతించండి. ఇదిగో దేవుడే మీకు సహాయం చేయబోతున్నాడు. ఈ ఉదయమున దేవుడి మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. సర్వశక్తిగల దేవా స్తోత్రం నాయన, ఈ మాటలు ఎక్కడి నుండి నీ బిడ్డలు వింటున్నా అయ్యా, వారి జు వారి యొక్క కుటుంబంలో వారిలో నాయన దుఃఖం ఉన్నదేమో, వారి దుఃఖానికి అనేకమైన కారణాలు ఉండొచ్చు. కానీ నాయన ఇదిగో ఈ లోకంలో ఏ వ్యక్తి కూడా అర్థం చేసుకోపోవచ్చు, కానీ నీవు సర్వశక్తి గల దేవుడు, తల్లి లాంటి దేవుడు, తండ్రి లాంటి దేవుడు నాయన. ఉదయ కాలమున నాయన నీ బిడ్డల్ని ఓదార్చి ధైర్యపరచబోతున్నందుకు స్తోత్రం. వారిని భయపెడుతున్న మనుషుల యొక్క ఆలోచనలు, వారిని భయపెడుతున్న మనుషులు వారికి దూరంగా ఉందురుగాక నాయన. ఈ వాగ్దానం వింటూ రిసీవ్ చేసుకుంటున్న వారిని ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకుని దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.